జై గురుదేవ్. మున్సిపల్ పార్క్ నందలి ఆయుష్ యోగా కేంద్రం నందు ఈ ఆదివారం అనగా 11వ తేదీ ఆయుష్ యోగా సేవా సమితి మరియు ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ నందు బీపీ, షుగర్, అలాగే గుండెకు సంబంధించి ఈసీజీ, టుడీ ఈకో, కిడ్నీ పరీక్ష మరియు మోకాళ్ళ నొప్పులకు సంబంధించి కంటి పరీక్షలు ఉచితంగా నిర్వహించబడును. అదే రోజు రెడ్ క్రాస్ సొసైటీ వారికి యోగా సభ్యులతో మరియు పట్టణ ప్రజలతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది మరియు రక్తదాన కార్యక్రమ అధ్యక్ష కార్యదర్శులకు నంద్యాలలో పట్టణ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి గారిచే మరియు ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిచే సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక మనిషికి ఆపద సమయంలో రక్తం అవసరమైన యెడల ఇది అంగట్లో కానీ ఒక చెట్టు నుంచి పుట్ట నుంచి వచ్చే వస్తువు కాదు. సాటి మనిషి రక్తాన్ని అందిస్తేనే ఇంకొక మనిషి జీవించగలడు తప్ప వేరే ఆధారం లేదు. కాబట్టి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. మరియు రాష్ట్రంలో లేక దేశంలో ఇంతవరకు ఎవరు చేపట్టిన బృహత్తరమైన కార్యక్రమం ఏంటంటే, ఒకసారి రక్తదానం చేసిన వ్యక్తికి మా ఆయుష్ యోగా సేవా సమితి ఆధ్వర్యంలో ఒక టీ షర్టు, 2-3 రెస్టారెంట్లో 25% నుంచి 50% వరకు డిస్కౌంటు మరియు ప్రముఖ ఆసుపత్రుల్లో ఉచిత ఓపీ, ఆపరేషన్ సమయంలో తక్కువ ధరకు చేసే విధంగా ప్రముఖ డాక్టర్లను కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనారోగ్యంతో బాధపడి ఆపరేషన్ స్థాయికి వెళ్లకుండా ముందే పరీక్షలు నిర్వహించుకున్న ఎడల వీటిని మందుల ద్వారానే నయం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చనే సత్సంకల్పంతో ఈ బృహత్తర కార్యక్రమం ఏర్పాటు చేశాము. కావున నంద్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ మెడికల్ క్యాంప్ హాజరై పరీక్ష నిర్వహించుకోవాలని, అలాగే రక్తదానం చేసి సాటి మనిషికి పునర్జన్మను ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురు.